అంటే మళ్ళీ kcr గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి మళ్ళీ రాడా?
ఇయ రాలేడండి, రాలేడు. హెల్త్ సహకరించలేదు, మనసు సహకరించలేదు, రెండు.
అంటే ఏ రాజకీయ నాయకుడైనా మనం చూసినాం, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఇప్పుడు కేసీఆర్ వరకు ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా కూడా ప్రజాదరణ పొంది ముఖ్యమంత్రులు అయ్యి వారి చివరి అంకంలో ఇలాంటి బాధలు పడాలా వారసులతో?
ఒకటే, ఇప్పుడు చిన్న పొరపాటును క్షమించలే అంటే క్షమించిండ్లు. ఆయన ఎన్టీ రామారావు లక్ష్మీపార్వతిని వివాహం చేసుకున్నా కూడా ఒకసారి కూర్చుండబెట్టిండ్రు సీటు మీద. ఆ వ్యసనం ఆయన దాంతోనే దిగిండు కదా మళ్ళా.
అవును,
ఎవరు దించినా, ఎవరి కుట్ర అన్నా, ఎవరి పేరు కుతంత్రం అన్నా లక్ష్మీపార్వతి అయింది కదా.
లక్ష్మీపార్వతి
ఈయనకు సంతానం కూతురు కొడుకు, దీంతోనే ఇక ఆయన పతనం స్టార్ట్ అయింది.
కూతురు కొడుకు, దానికి జూబ్లీహిల్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెస్ నవీన్ యాదవ్, బీఆర్ఎస్ మాగంటి సునీత అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ అనేక తప్పులు చేసుకున్నది, రెండేళ్లలోనే అనేక పొరపాట్లు చేసింది. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవుడు పోను, వాళ్ళు స్వయంగా గెలవలే, కేసీఆర్ వద్దనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసాడు.
అంతే అంటారా?
బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అన్నాడు, కానీ వీడు అందుకుంటాడో అందుకోలేదో మళ్ళా కేసీఆర్ కావద్దనే దాంట్లో కేసీఆరా కేసీఆర్ వద్దా, ఈ రెండింటి మీద జరిగింది.
కేసీఆర్ని దించాలంటే ఎవరు కోటేయాల?
ఏమని కోటేయాలి? సరే మంచో చెడ్డో వాడు కాంగ్రెస్ వాడు దొరకలే, దొరుకున్నామని కోటేశారు, దొరకకున్నామని కోటేశారు. వాడు దొరకలే, క్యాండిడేట్ దొరకలే, 5-6 రోజుల నుంచి ఫరారైండు వాడు, దొరకను కూడా దొరకలే, దొరకబట్టుకుని ఓట్లేసిండ్రు. ఈన్ని సీట్లు ఇక్కడ సిటీలో రావడానికి బీజేపీ ఓటు చీల్చుకున్నది కాబట్టి వచ్చింది ఇక్కడ.
ఓకే, బీఆర్ఎస్ బీజేపీ చీల్చింది వాస్తవానికి.
బీజేపీ చీల్చుకున్నది కాబట్టి బీఆర్ఎస్ ఇక్కడ కనిపించింది. అదే జిల్లాలలో బీఆర్ఎస్ అడ్రస్ లేదు.
రైట్. సో ఏది ఏమంటారు, ఎవరికి ఉంది ఎడ్జు? కాంగ్రెసా బీఆర్ఎస్?
ఎడ్జు కాంగ్రెసా లేకపోతే బీజేపీ?
తెలంగాణ ఇప్పుడు జూబ్లీహిల్స్లో అంటున్నా,
ఇప్పుడు జూబిలీ హిల్స్ ఎన్నిక ఎందుకంటే ఓటు పోలరైజేషన్ అయింది
అంటే కాంగ్రెసా లేదా బీఆర్ఎస్?
బీజేపీ. ఎందుకంటాను నేను చెప్తా దానికి కారణం చెప్తా. ఇప్పుడు ఎంఐఎం క్యాండిడేట్ లేకపోవడం, బీసీ ఉద్యమం ఉధృతంగా నడిచే రోజులల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని పొరపాటు చేసినా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చుట్లో సక్సెస్ అయింది నవీన్ యాదవ్. వాళ్ళు ఈ ఏరియాల క్యాండిడేట్ ప్లస్ అయింది.
క్యాండిడేట్ ప్లస్ అయ్యండి అంటారు.
ఈ ఏరియాల వాళ్ళకున్న మంచి పేరు ఏంటంటే, ఎవరికన్నా ఆపదత్తే వాళ్ళే ఉంటారు, లేకపోతే వీళ్ళని నమ్ముతారు. శ్రీశైలం యాదవ్ కుటుంబం అన్నా బాధున్నోని ఇంటికి వస్తారు, ఎవడన్నా చచ్చిపోయిండా వాళ్ళు వెళ్తారు, వీళ్ళు వెళ్తారు.
వీళ్ళు వెళ్తారు.
ఆ ఖర్చులో గిరుసులో ఏమైనా అక్కేరు నాయర పేదోడా సాదోడా ఆడ భార్య చెప్తాడు ఆయన దానమేది అనుకుంటాడు, ఆయన మంచి గుణం.
అవును,
ఎవడన్నా పులగాని ఫీజు లేదు కడతాడు, మాట్లాడతాడు. ఎవడెవడ ఇల్లు కాల్ చేస్తలేడు, భార్య పోతుంది, భర్త లేడు, ఇల్లు కాల్ చేస్తలేడు, అన్నా శ్రీశైలం అన్న ఇల్లు కాల్ చేస్తలేడు, ఆయన ఫోన్ చేస్తే ఇల్లు కాల్ చేస్తాడు. ఎవరైనా అప్పించుకుంటారు, ఆ డబ్బులు వాపసు రావు, వాపసు రాకపోతే ఆయన దగ్గర పోతారు శ్రీశైలం దగ్గర, ఆయన ఫోన్ చేస్తే పైసలు వస్తాయి.
ఇయ్యరు డబ్బులు.
మంచితనంతో ఎట్ట చెప్తాడో చెప్తాడు, కానీ ఇక్కడ ఆపతి సంపతికి వాళ్ళు ముందట ఉంటారు.
ఒకటేంటంటే ఎంఐఎం క్యాండిడేట్ పెట్టకపోవడం, మాకు ముస్లింలు మా బీజేపీకి ఓట్లేరు, బీజేపీకి ఓట్లేరు. కానీ హిందూ ఓటు పోలరైజేషన్ అవుతాను మాకు. దాని కింద వీళ్ళకి హిందువులు వేసేటట్లేదు, వీళ్ళకి హిందువులు వేసేటట్లేదు, ముస్లింలకు వేసేటట్లేదు.
ముస్లింలు వేస్తట్లేరు,
ఇంకోటి ఏంటంటే ఆయన ఇప్పుడు మాగంటి సునీత ఎవరైతే పోటీ చేసిందో ఆయన మొదటి భార్య కొడుకు వచ్చి బహిరంగంగా మా తల్లి కాదు ఈమె రెండో భార్య ఏదైతే క్లెయిమ్ చేసిండో ఈ ఓటర్ పాడుగానే అన్ని పట్టించుకుంటాడా మనం అనుకుంటాం. ఇప్పుడు మీకు సర్వేలు కనిపిస్తానే కదా, 9వ తారీఖు తర్వాత ఓటరు డిసైడ్ అవుతాడు. ప్రచారాలన్నీ బంద్ అయినాక ఓటరు డిసైడ్ అవుతాడు. ఈ లోపల ఎవడు పైసలు ఇచ్చినా తీసుకుంటారు, ఎవరి మీటింగ్ అయినా సక్సెస్, వాళ్ళకి
ఎవరికి ఎలా వాళ్ళకి మీటింగ్లు సక్సెస్ అవుతుంది,
అందరి మీటింగ్లు సక్సెస్ అవుతాయి.
బీజేపీ మీటింగ్ సక్సెస్ అవుతాయి అంటారా?
అంటే బీజేపీ
ఎందుకు మీరు బీజేపీ రోడ్ షోలు గీడి షోలు ఏం లేవు?
మా బీజేపీకి ఒక పని విధానం ఉంటుంది. ఓ 10 ఇళ్ళకి అప్ప చెప్తారు, 10 ఇండ్లు నువ్వు చూడాలి, 10 ఇండ్లు నువ్వు చూడాలి.
కానీ రోడ్ షోలు ఉండవు.
ఆ 11వ ఇల్లు కాడ ఎవడొచ్చి చెప్తాడు అనేది వీళ్ళకి సంబంధం ఉండదు.
అంతే.
10 ఇండ్లు వాడు చూస్తాడు, 10 ఇండ్లు ఇంకోటి చూస్తాడు. ఈ స్టేట్లో ఉన్న నిష్ఠాతులందరూ వచ్చి పని చెప్తా అంటారు. సంఘం వాళ్ళు, ఏబీపీ
సంఘోలు, ఏబీపీలు, బ్రాహ్మణ్స్, సిద్ధాంతకర్తలు,
అందరు అందరు A to Z state లో ఉన్నటువంటి ముఖ్యులందరూ వచ్చి కూడా పనిచేస్తారు.
Rajaiah Yadav ఫైనల్ గా నవీన్ యాదవ్ కాంగ్రెస్ గెలిచే పరిస్థితి ఉందంటారు?
నేను అట్లంటలేను. ఆయనకు ఇన్నాళ్ళు మొగ్గున్న మాట వాస్తవం. ఓటర్ పోలరైజేషన్ ఏమైతుందో ఓటర్ పోలరైజేషన్, హిందూ ఓటు మాత్రం మాకు పోలరైజేషన్ అవుతాడు.
బూత్ లో పోయినాక
ముస్లింల కంటే హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
అవును,
ముస్లింల కంటే హిందూ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి రెండు పార్టీల మధ్యనే సంకుల సమరం ఉంటుంది అనేది నా భావన.
ఓకే, రైట్ rajaiah yadav గారు, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.